Welcome to ETV. నేను మీ నిర్మల. ప్రస్తుతం మనతో పాటు మరి వర్షిని వాళ్ళ మదర్ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అసలు మరి ఇప్పుడైతే మరి హైదరాబాద్ కి తీసుకురావడం కూడా జరిగింది aghori శ్రీనివాసుని, అలాగే వర్షిణిని కూడా ప్రస్తుతం చేవెళ్ళే కోర్టులో కూడా సబ్మిట్ చేయడం కూడా జరిగింది. అసలు ఈ తల్లి బాధ ఏంది అనేది కూడా అడుగుదాం, ఎందుకంటే ఇన్ని రోజులుగా మీడియాలో ఇంత హాట్ టాపిక్ గా మారింది. ఈ రోజు మరి తన కూతుర్ని తను తీసుకెళ్లబోతున్నారా అడుగుదాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మ. మాతాంగి రూపంలో వచ్చి మమ్మల్ని మోసం చేసి నా పిల్లల్ని తీసుకెళ్ళడం జరిగిందమ్మా. ఇప్పుడు సరైన బుద్ధి జరిగిందమ్మా. అందరూ
అమ్మ మొన్న ఒక రోజు మీ అమ్మాయి వచ్చింది, తీసుకొని వచ్చారు కదా, ఆ ఒక్క రోజులోనే మళ్ళీ వచ్చి బిగ్ టీవీలో కూర్చుంది, ఒక ఛానల్లో కూర్చుంది. ఆ తర్వాత ఎందుకు ఆ రోజు మీ అమ్మాయి మళ్ళీ వెళ్ళిపోను అనింది, ఎలా వెళ్ళింది మరి?
ఆమె పిల్లకి నా ఫోన్కి మెసేజ్ పెట్టిందండి, aghori దొంగ aghori మెసేజ్ పెడితే నా పిల్ల యూట్యూబ్ చూసుకుంటా అని ఫోన్ ఇవ్వకపోతే ఏడ్చిందండి. ఏడిస్తే యూట్యూబేగా నేను ఇచ్చానండి. ఇస్తే అది మెసేజ్ పెట్టేసరికి నేను ఇక్కడ విజయవాడ క్యాబ్ పంపిస్తాను, నువ్వు వచ్చేసేయి అందండి. అన్న ప్రకారమే
బిగ్ టీవీ క్యాబ్ పంపించారు.
పిల్లని టిఫిన్ అమ్మ ఆకలేస్తుందంటే దింపామండి విజయవాడ బస్ స్టాండ్ లో. దింపితే టిఫిన్ చేసినాక అమ్మ నేను వాష్రూమ్కి వెళ్ళాలి అందండి. వాష్రూమ్కి వెళ్ళాను, పిల్ల ఇటు నుంచి రాకుండా అటు నుంచి కింద సందల్లో ఉంటే దూరం వెళ్ళిందంటండి. దూరం వెళ్ళి
మధురనగర్ బిగ్ టీవీ నుంచి క్యాబ్ పంపించారండి.
మధుర నుంచి బిగ్ టీవీ నుంచి క్యాబ్ పంపించారంటండి. క్యాబ్ వాళ్ళే పంపించారంట ఛానల్ వాళ్ళు.
వాళ్ళే పంపించారా ఛానల్ వాళ్ళు?
ఛానల్ వాళ్ళ క్యాబ్ aghori చెబితే వచ్చింది.
aghori చెప్పిందంటండి.
ఈ పిల్లల్ని ఎక్కించుకొచ్చారు.
ఈ పిల్లల్ని ఎక్కించుకొచ్చారు. ఎక్కించుకెళ్ళి బిగ్ టీవీలో పెట్టి ఇంటర్వ్యూ ఇప్పించారు.
aghori చెప్తే ఛానల్ వాళ్ళు పంపించారు.
ఛానల్ వాళ్ళు పంపించారు.
ఓకే, అంత నెట్వర్క్ నడిపిస్తుందా aghori? aghori కూడా కాదు ఆడు శ్రీనివాస్.
అవును, ఆడు శ్రీనివాస్ ఆడికి మంత్రాలు లేవు, ఏమి లేవు, దొంగ aghori ఒక లేడీ రూపంలో వచ్చి మమ్మల్ని మోసం చేశాడు. అరెస్ట్ చేసిన
భర్త గారు బయట రింగ్ గారి
మరి ఇప్పుడు ఆ శ్రీనివాస్ నుంచి తీసుకొస్తే నేను చచ్చిపోతా అని మీ అమ్మాయి కూడా అంటుంది, మరి మేమిద్దరం కలిసి చచ్చిపోతాం అంటున్నారు. ఇప్పుడేమో హైదరాబాద్ కు తీసుకొచ్చిర్రు, మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
కౌన్సిలింగ్ ఇప్పిస్తామండి పోలీసుల వారు.
మీ దగ్గరకు వస్తుందా అసలు?
వచ్చిద్దండి,
పోలీసుల సమక్షంలో, శిశు సంక్షేమ సమక్షంలో ఆ పిల్ల కౌన్సిలింగ్ ఇచ్చి సైకాలజికల్గా మా దగ్గర తీసుకెళ్దాం అనుకుంటున్నాం.
మీ దగ్గరికి తీసుకెళ్దామని అనుకుంటున్నారు. ఇప్పుడు మీ అమ్మాయి ఏడుందో తెలుసా మీకు?
అవును
నాసిక్ పోలీస్ స్టేషన్ ఉంది అంటున్నారు. మరి
అక్కడికి వెళ్తున్నారా మీరు?
వెళ్తామండి.
వెళ్తారు, తీసుకొచ్చుకుంటారు. ఏం కోరుకుంటున్నారు మరి శ్రీనివాస్కి ఏం చెప్తున్నారు?
శ్రీనివాసు, నువ్వు ఈ దొంగ అప్పుడు అలా ఆపు, మా వల్ల అయితే అయ్యేది కాదు. ఈ శివరుద్ర స్వామి గారు, ఈ జోగినీలు, ఇదేంటి ఈ లాయర్ ఆజాద్ గారు, శశి టీవీ భాను గారు, నెంబర్ 1 న్యూస్ వారు మమ్మల్ని చాలా ఆదరించారండి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరి ముఖ్యం మా కృతజ్ఞతలండి.
మహిళా కమిషన్,
తెలంగాణ మహిళా కమిషనర్ గారికి, మీడియా వాళ్ళు కూడా అందరూ మాకు సపోర్ట్ చేశారండి.
మీడియా పత్రికలందరూ కూడా.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి అందరికీ మా కృతజ్ఞతలండి. మా పాపను సేఫ్గా తీసుకొచ్చిన.
డైలీ
అంటే పెళ్లి చేసుకుందిగా మరి మీ అమ్మాయి.
అది దొంగ పెళ్ళండి, ఆ సెల్లు చల్లదండి.
పెళ్లి చెల్లిద్దమ్మా, పెళ్లి చెల్లిద్దారు.
అది సనాతన ధర్మం అన్నప్పుడు పెళ్లి చేసుకుని ఏం చేస్తాడండి? అటు ఇటుగా అన్నాడు.
20 సంవత్సరాలు పెంచావు తల్లిదండ్రులు మాకు ఇది లేకుండా
ఆయనకి వాళ్ళ తల్లిదండ్రులే సరిగ్గా చూడన్నాడు, నా కూతురు సరిగ్గా చూస్తాడని మేము ఎలా నమ్ముతామండి?
ఏం కాదు.
ఆ పెళ్లి చెల్లదండి.
అంటే శ్రీనివాస్ ఏమంటుండంటే ఇంతకు ముందు నేను ఎట్లా అబ్బాయినైనా ఇప్పుడు కూడా మళ్ళీ ఆపరేషన్ చేయించుకొని నేను అబ్బాయిగా మారిపోతా, వర్షిణిని నేను ఎప్పటికి కూడా వదిలిపెట్టను అని అంటున్నాడు. ఏం చేస్తా
ఒక్కసారి సరిగా ఉండేవాడికే సరిగా కాపురాలు నిలుస్తలేదు, ఆపరేషన్ చేపిస్తామని నిలుస్తారని మేము అనుకుంటామండి.
ఇప్పుడు వాడు నా ముందుకు వస్తే నేను వదలను. ఇప్పుడు వాడు నా ముందుకు వస్తే నేను వదలను, నేను వదలను.
వాడికి సిగ్గుందా అసలు, శరం ఉందా?
వాడు నా ముందుకు వస్తే
అసలు పనులు చేస్తే మట్టుకి ఇంకోసారి తన్నులు తినాల్సి వస్తుంది వాడు.
అంటే మీ అమ్మాయి చేసిన పనికి ప్రజలు కూడా మీ అమ్మాయి తప్పు కూడా ఉంది కాబట్టి శిక్ష అనుభవించాలి అని అంటున్నారు. మరి ఇప్పుడు మీ అమ్మాయికి శిక్ష పడితే ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏమండి, ఆమె మందు పెట్టి మాయ మాటలు చెప్పి అలా చేసింది. నా పిల్లంతో నా పిల్ల మాట్లాడలేదు, కడుపులో మందుల వల్ల అలా మాట్లాడిచ్చింది. అది కాక నువ్వు నాకు లొంగకపోతే మీ కుటుంబాన్ని మిమ్మల్ని నాశనం చేస్తాను, నరబలిస్తాను, మీ హర్షాకి పెళ్లి కాకుండా చేస్తాను భయపెట్టింది అంటండి.
అంటే నేను 3 కోట్ల చెక్ ఇచ్చి వర్షిని తెచ్చుకున్నా అని చెప్తున్నాడు శ్రీనివాస్, నిజమేనా?
ఆడికి చెప్పు తగ్గితే అని చెప్పండి. 3 కోట్ల చెక్కు రాశాడు.
ఎవరు
నీ పిల్లల్ని దత్తత తీసుకొని కాగితం రాయమన్నాడు. మేము కాగితం రాము, మీ సొమ్ము వద్దు, మేము వద్దు, మేము అందరం ఏడ్చుకుని చెక్కు దాని ముందు చింపేశామండి.
నా వచ్చా ఇక్కడ దెబ్బ ఉండి చూడండి శ్రీనివాస్కి
మేమందరం కొట్టి తలివేసామండి.
కొట్టారా మీరు?
నేను కొట్టింది.
కొట్టాడండి.
నా ఉంగరం లాక్కెళ్ళాడు.
మీరు కొట్టారు, ఉంగరం లాక్కెళ్ళాడు మీది.
నాది మత్తగారు పెట్టిన, మత్తగారు మా పెళ్లి నిమిత్తంలో పెట్టిన గిఫ్ట్గా పెట్టిన ఉంగరము నవసంగరం అని చెప్పి దాని నవసంగరం ఇప్పుడు దగ్గర దగ్గర దాని వీళ్ళు వాల్యూ 90,000 దాకా ఉంటుంది.
మరి ఆయనే చెప్తున్నాడు 3 కోట్ల చెక్కు రాసుకున్నాడు వర్షిణి కోసం అని. మీరు మీ పాప వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధపడ్డారు, ఏడ్చారు, చచ్చిపోతానన్నారు కదా. దానికి కూడా మరి అతను ఇటు రండి ఇటు రండి, దానికి కూడా శ్రీనివాస్ ఏమన్నాడంటే వాళ్ళ నాన్న నా దగ్గర చాలా డబ్బులు తీసుకున్నాడు, ఇప్పుడు నాటకాలు ఆడుతున్నాడు అని అన్నాడు.
నేను నిరూపించమానండి, వాడికి నేను ఖర్చు పెట్టిన మొత్తం 48,000 రూపాయలు లెక్క తీసుకొస్తా. బిల్లులు
ఇప్పుడు ఒకవేళ శ్రీనివాసుని మీకు అప్పచెప్తే ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నేను చంపుతా, నేను జైలుకి వెళ్తా. నా వాడిని ఒకటి చంపిన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అయ్యాడు. వాడిని చంపిన వర్షి తండ్రి కోట అని చెప్పి నేను ఫేమస్ అవుతా.
ఇంకొక విషయం కూడా సార్, ఒక విషయం ఏంటంటే అన్ని రోజులు మీ ఇంట్లో ఉన్నాడు కదా, అంటే శ్రీనివాస్కి ఎటువంటి నెట్వర్క్ ఉంది? ఏమన్నా తనకు పొలిటికల్ గా నెట్వర్క్ ఉందా?
పొలిటికల్ నెట్వర్క్ ఉందమ్మా, తెలంగాణ పొలిటికల్ పేర్లు చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు కానీ మాజీ IT minister KTR గారు నా ప్రియుడు అని చెప్పి అనేది
అనేవాడు.
అనేవాడు. అది ఎంత నిజం మనకు తెలియదు. ఎందుకంటే మనం ఎత్తకూడదు పేర్లు.
ఇంట్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఏమన్నా బెదిరియడం చేయడం అలాంటివి చేశాడా?
నాకు ఆరోగ్యం బాగోదు, ఇది బ్రెయిన్ స్ట్రోక్, రాజ స్ట్రోక్. అయితే వర్షి వస్తావా, మరి నేను వెళ్తున్నాను వస్తావా అని అడిగాడు. నేను రాను, ఇప్పుడు నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి అంది, చిన్న ఎగ్జామ్స్ ఉన్నాయి అంది. నువ్వు రాకపోతే మీ నాన్నకు అసలుగా బాగోదు, నేను రుద్రపూజ చేసి మీ నాన్న చంపేస్తాను అంది.
ఆల్రెడీ వాళ్ళిద్దరిని కూడా మీ అమ్మాయిని శ్రీనివాసుని ఇద్దరిని కోర్టుకు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మరి మీ చేతికి ఎలా ఇస్తారు శ్రీనివాసుని? మరి శ్రీనివాసు పట్ల మీకు ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు చెప్పండి?
వాడి గురించి నాకు న్యాయం ఏంటమ్మా?
అంటే ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు?
వాడు జైల్లో వేసి మళ్ళీ ఆడి మూలంగా ఎటువంటి ఆడపిల్లలు కూడా మభ్యపెట్టుకోకుండా, ఎటువంటి ఆడపిల్లలు మోసపోకుండా, ఆ ఆడపిల్లల తల్లి నేను పడ్డ తల్లిదండ్రులు మేము పడ్డ బాధ మరో ఆడపిల్లల తల్లిదండ్రులు పడుకోకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ వీడియో మీ అమ్మాయి కూడా చూస్తుంది, ఇక్కడికి వచ్చింది కాబట్టి మీ అమ్మాయిని ఏం కోరుకుంటున్నారు చెప్పండి? మీ అమ్మాయికి ఏం చెప్పదలుచుకున్నారు?
మా అమ్మాయి చెప్పేది ఏముందండి, ఇప్పుడు మేము ఆల్రెడీ గుంటూరు మానస హాస్పిటల్లో ఆ పిల్ల మెంటల్గా షాక్ ఉందని చెప్పి ట్రీట్మెంట్ తీసుకునే పిల్లల్ని తీసుకెళ్ళాడు. ఈ రోజున తెలంగాణ పోలీసులు పూనుకుని వాడిని అరెస్ట్ చేశారు కాబట్టి వాళ్ళ కృతజ్ఞతలు, మహిళా కమిషనర్ కృతజ్ఞతలు. వాళ్ళ సమక్షంలో, తెలంగాణ పోలీసుల సమక్షంలో, శిశు సంక్షేమ సమక్షంలో ఈ పిల్ల కౌన్సిలింగ్ ఇచ్చి సైకాలజికల్గా మా అప్పచెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం. మీ మీడియా ప్రతినిధులందరూ కూడా మాకు చాలా తోడ్పాటు అందించారు, మీడియా యాజమాన్యం కూడా.
ఇప్పుడు నార్సింగ్ పిఎస్కి వెళ్తున్నారా మరి?
వెళ్తాం రా, వెళ్తాం తల్లి.
Okay, thank you so much. చూసారు కదా మరి వర్షిణి వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడుతున్నారు, వాళ్ళ ఆవేదన ఏంటి అని కూడా. మా పిల్లని మేము తీసుకెళ్లిపోతాము, మా అమ్మాయి మాకు కావాలి, తనకు ఒక సైకాట్రిస్ట్ కు చూపించి మళ్ళీ మా అమ్మాయిగా మేము స్వీకరిస్తాము. ఎందుకంటే శ్రీనివాస్ చేసుకుంది దొంగ పెళ్లి, ఆ పెళ్లి చెల్లదు. వాడిని గనక మాకు అప్పచెప్తే నేను ఖచ్చితంగా నా బిడ్డ కోసము వాడిని చంపి నేను జైలుకి వెళ్ళడానికైనా సిద్ధమే అని చెప్తున్నారు మరి వర్షిణి వాళ్ళ తండ్రి. అయితే ఇప్పుడు మళ్ళీ అక్కడికి నార్సింగ్ పిఎస్ కూడా వెళ్ళబోతున్నారు. మరి ఏం జరగబోతుంది చూద్దాం. ఇక్కడ తల్లిదండ్రులకు న్యాయం జరగబోతుందా, లేకపోతే శ్రీనివాస్ చేసిన ఈ అపచారమైన పనిలో వర్షినికి కూడా భాగం ఉంది కాబట్టి మరి పోలీసులు, కోర్టు, న్యాయం, చట్టం అన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళు వర్షిణిని కూడా శిక్ష వేసే అవకాశం ఉందా, ఎదురు చూద్దాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.